Hello, నేను cs rao. ఇక్కడ vijaysai reddy గారు అలాగే పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. తర్వాత శ్రీవారు తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి మీకు కనిపిస్తున్నారు కదా. ఎందుకు అలా మీరు పెట్టారు అని చెప్పి మీరు అనుకోవచ్చు. vijaysai reddy గారు శ్రీవారిని లేదంటే వెంకటేశ్వర స్వామిని కించపరుస్తూ మాట్లాడినట్టు నాకు అనిపించింది ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఆయన మీడియాలో మాట్లాడినటువంటి మాటల్ని వింటే. అందుకే నేను ఈ విషయాన్ని మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. బహుశా ఆయన ఉద్దేశం ఏంటో, ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడారో కేసు గురించి అనేది మనం విశ్లేషించుకోవచ్చు. అయితే దాంట్లో ఒక వ్యాఖ్య ఏదైతే చేశారో ఆ వ్యాఖ్య మాత్రం ఖచ్చితంగా హిందూ మనోభావాలని, వెంకటేశ్వర స్వామి భక్తుల మనోభావాల్ని దెబ్బతీసేలా ఉంది అని చెప్పి చెప్పడంలో ఏమాత్రం సందేహించాల్సినటువంటి అవసరం లేదు. ఆయన ఏమన్నారంటే, నేను జగన్ భక్తుణ్ణి, తన మనసు విరిగిపోయిందని చెప్పాడు. తను జగన్ భక్తుణ్ణి, నాకు ఎవరి పక్క భక్తి ఉండేది కాదు, ఒక జగన్ భక్తుణ్ణి మాత్రమే నేను. తన మనసు విరిగిపోయింది, ఎందుకంటే ఆయన మనసులో నాకు స్థానం లేదని చెప్పి తెలిసిన తర్వాత తన మనసు విరిగిపోయింది. ఆ విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పాను. ఆ తర్వాత నేను నేను బయటకు వచ్చాను. ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారి భక్తుణ్ణి కాదు, నేను వెంకటేశ్వర స్వామి భక్తుణ్ణి అని చెప్పి చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెంకటేశ్వర స్వామి కన్నా ఎక్కువ, అంటే జగన్మోహన్ రెడ్డి గారి భక్తి ఎక్కువ vijaysai reddy గారికి. వెంకటేశ్వర స్వామిని జగన్మోహన్ రెడ్డి గారిని ఇద్దరిని పోల్చారు ఆయన, పోలుస్తూ మాట్లాడారు ఆయన. జగన్ భక్తుని నేను, మనసు విరిగిపోయింది, ఆయన వ్యవహరించినటువంటి తీరు కోటరీ ఉంది, ఆ కోటరీ కారణంగానే దూరం అయ్యాను, విరిగినటువంటి మనసు మళ్ళీ అతుక్కోదు, జగన్ భక్తుణ్ణి విరిగిపోయిన మనసుని మళ్ళీ అతికించలేడు, కాబట్టి నేను ఇక నుంచి వెంకటేశ్వర స్వామి భక్తుడిని అని చెప్పారు. అంటే జగన్ను విసిరి కొట్టినటువంటి vijaysai reddy గారు, జగన్ చేతుకరించుకున్నటువంటి విజయ్ గారు vijaysai reddy గారు, జగన్ వద్దని చెప్పి గెంటేసినటువంటి vijaysai reddy గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని భక్తిని కాదని ఇప్పుడు వెంకటేశ్వర స్వామి భక్తిని స్వీకరించారు. అంటే దాని అర్థం ఏంటి? మళ్ళీ జగన్ భక్తి ఏర్పడితే వెంకటేశ్వర స్వామిని వదిలిపెట్టి అటు వెళ్తారు. అంటే వెంకటేశ్వర స్వామిని జగన్మోహన్ రెడ్డిని ఇద్దరు ఇద్దరిని ఎందుకు కంపేర్ చేసినట్టు vijaysai reddy గారు? ఆ కంపారిజనే కొంత ఇబ్బందికరంగా ఉంది. ప్రస్తుతం నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని అని అంటారు. వెంకటేశ్వర స్వామి భక్తి కన్నా జగన్మోహన్ రెడ్డి గారి భక్తి గొప్పది అని చెప్పి చెప్పేటువంటి ప్రయత్నం ఆయన చేసినట్టు నాకు అనిపించింది ఆయన ప్రెస్ మీట్ చూస్తే.
జనరల్గా నాకే కాదు, వెంకటేశ్వర స్వామి భక్తులకు కానీ, హిందూ వాదులకు కానీ, హిందూ మత హిందువులకు సంబంధించిన మనోభావాలను దెబ్బతీసేలాగా ఆయన మాట్లాడారని చెప్పి అనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తుంది అది చూస్తే. ఆయన చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్లే, జగన్మోహన్ రెడ్డి గారు చాలా మంచోళ్ళు, కానీ కోటరీ చెడగొట్టింది ఆయన్ని అని చెప్పి చెప్తున్నారు vijaysai reddy గారు. అంటే చాలా వ్యూహాత్మకంగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ప్రజల మధ్యకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం, ప్రజల్లో ప్రజల్లో ఆయనకి సింపతి కలిగేలాగా ఆయన వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నాడు అని చెప్పి మనం విశ్లేషణ చేసుకోవచ్చు ఆయన మాటల నుంచి. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి మారాలి, జగన్మోహన్ రెడ్డి కోటరీ నుంచి బయటకు వచ్చి ఆలోచిస్తే ప్రజలకు దగ్గరైతే మళ్ళీ అవకాశం ఆయనకు ఉంటుంది అని చెప్పి ఆయన చెప్తున్నాడు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించి వచ్చినటువంటి పరిస్థితిలో ఉంటే vijaysai reddy గారు ఇలాంటి మాటలు మాట్లాడతారా? మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు తప్పు లేదు, కోటరీదే తప్పు అని చెప్తున్నారు. ఈ విషయాన్ని ప్రజల మధ్య బలంగా తీసుకెళ్ళటానికి vijaysai reddy గారు మీడియా ముందుకు వచ్చారు. మీడియా ముందుకు వచ్చి చెప్పినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు కోటరీ ఎవరెవరు ఉన్నారు? సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, ధనంజయ రెడ్డి గారు వీళ్ళు ఉన్నారు. వీళ్ళ పైన ఆయన విరుచుకుపడ్డారు. వీళ్ళ మీద విరుచుకుపడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే వీళ్ళని ముందు కలవాలి, వీళ్ళ దగ్గర అపాయింట్మెంట్ తీసుకోవాలి, వీళ్ళ అపాయింట్మెంట్ ఎవరు, వీళ్ళ అపాయింట్మెంట్ ఇవ్వాలంటే ఏదో ఒక సెటిల్మెంట్ కావాలి, లేదంటే వాళ్ళకి అపాయింట్మెంట్కి ఇంత అని చెప్పి ఇవ్వాలి, ఆర్థికంగా ఆర్థిక లాభాపేక్ష ఉంటేనే వాళ్ళు ఇస్తారు అనేటువంటి యాంగిల్లో ఆయన చెప్పారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అయితే మంచోళ్లే, కానీ ఆయన కోటరీ మాత్రం మంచిది కాదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి తనకి మధ్య అగాధం పెట్టింది కూడా, లేదంటే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ పెంచింది కూడా ఈ కోటరీ, నేను జగన్మోహన్ రెడ్డి గారు మంచోళ్లే అనేటువంటి విషయాన్ని చెప్తున్నాడు ఆయన. అంటే ఆయన మనసులో ఇప్పటికి కూడా మా నాయకుడు మా నాయకుడు అని చెప్పి ఆ ప్రెస్ మీట్ మీరు వింటే కనుక అర్థమవుతుంది. మా నాయకుడు మంచోడే అని చెప్తున్నారు. మా నాయకుడు మళ్ళీ ప్రజల్లోకి వెళ్తే ఖచ్చితంగా ప్రజలు ఆదరిస్తారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి భవిష్యత్తు ఉంది అనేటువంటి విషయం చెప్తున్నారు. మీరు ప్రెస్ మీట్ మీరు మొత్తం వినండి. మీరు మా నాయకుడు మా నాయకుడు అంటూ ఆయన ప్రస్తావించారు. ప్రస్తావిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని పరోక్షంగా బలోపేతం చేసేలాగా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయి. ఇప్పటి వరకు సమాజంలో ఏముంది, ఆంధ్రప్రదేశ్ సమాజంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసిన తర్వాత ఎవరు కూడా ఇంకా ఆదరించరు, ఆయనకు ఆదరణ ఉండదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని మళ్ళీ గెలిపించేటువంటి ప్రస్తావన ఉండదు అనేటువంటి ఒక టాక్ నడుస్తోంది. పైగా పెట్టుబడిదారులు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు యాక్టివ్గా ఉంటే మళ్ళీ వస్తారు అనేటువంటి ఒక సమాచారం ఉంటే రారు అని చెప్పి చెప్తూ ఉన్నారు లోకేష్ గారు. పైగా పారిశ్రామికవేత్తలు అడుగుతున్నారు, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంటి అని చెప్పి, మీరు రా రారు అని చెప్పి మీరు రాసి ఉండి అని చెప్పి అడుగుతున్నారు అనేటువంటిది లోకేష్ గారు చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు మారితే ఆ కోటరీ నుంచి బయటకు వస్తే మారినట్టే లెక్కేస్తున్నాడు vijaysai reddy గారు. సో ఆ కా కోటరీని వదిలించుకుంటే మళ్ళీ తాను ఎంటర్ కావడానికి ఎలాంటి అభ్యంతరం లేదు అనేటువంటి విషయాన్ని పరోక్షంగా ఆయన చెప్తూ ఉన్నారు. ఆయన చెప్పిన మాటలను బట్టి అర్థమవుతుంది అదే. ప్రస్తుతానికి అంటున్నారు, ప్రస్తుతానికి వ్యవసాయం చేసుకుంటున్నాను, ప్రస్తుతానికి ఏ పార్టీలో చేరేటువంటి ఆలోచన లేదు అని చెప్తున్నారు. అంటే ఆయన పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడేమో నేను రాజ కంప్లీట్గా రాజకీయాలకు దూరంగా ఉన్నానని చెప్తున్నారు, చెప్పారు. ఏ రాజకీయ పార్టీలో కూడా చేరబోను అని చెప్పి చెప్పారు. వ్యవసాయానికి మాత్రమే పరిమితం అయి ఉంటానని చెప్పారు. బట్ తాజాగా పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆయన చెప్పారు, ప్రస్తుతానికి నేను ఏ పార్టీలో చేరే ఆలోచన లేదు, ప్రస్తుతానికి ప్రస్తుతానికి నేను వ్యవసాయం చేస్తున్నాను అంటున్నారు. అంటే భవిష్యత్తులో ఏ నిర్ణయం అయినా తీసుకునే అవకాశం ఉంది, ఎటువైపు అయినా ఆయన అడుగులు వేసేటువంటి అవకాశం ఉంది. కోటరీని తప్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారితో మళ్ళీ అతుక్కునేటువంటి అవకాశం కూడా లేకపోలేదు పరోక్షంగా ఆయన చెప్పినటువంటి వ్యాఖ్యలను బట్టి. రాజకీయంగా ఎన్నైనా మాట్లాడచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం ఉంటే మా నాయకుడు మా నాయకుడు అని చెప్పి మీరు అనుకోవచ్చు, ఇబ్బంది ఏమి లే. కానీ మీరు వెంకటేశ్వర స్వామి తోటి జగన్మోహన్ రెడ్డిని పోల్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని పోల్చారు. జగన్ భక్తి, జగన్ మీద ఉన్నటువంటి భక్తి పోయింది కాబట్టి వెంకటేశ్వర స్వామి దగ్గరికి నేను వచ్చానని చెప్పి చెప్తారు ఆయన. మరి దీన్ని మీరు అంగీకరిస్తారా? అసలు ఆయన మాటల్లో ఆంతర్యం ఏంటి? మీకేమనిపిస్తుంది? నాకైతే వెంకటేశ్వర స్వామిని తక్కువ చేసి మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి వెంకటేశ్వర స్వామి కన్నా ఎక్కువ అన్నట్టుగా మాట్లాడారని నాకైతే అనిపిస్తుంది ఆయన మాటలు వింటే. మరి మీకేమనిపిస్తుంది? దీని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.